ఈవీఎంలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు అదే పరిస్థితి, ఇప్పుడు వీళ్ళు నూట అరవై నాలుగు వచ్చినా ఇదే పరిస్థితి. అసలు ఇందులో ఏమైనా ఉందా ఇష్యూ, లేకపోతే ఏదో ప్రచారం కోసం వాడుకునే అస్త్రమా?
అంటే రెండు విషయాలు నిన్న నేనే ఈ అంశం మీద ప్రస్తావించాను, సోషల్ మీడియాలో కూడా విస్తృతంగా జరుగుతుంది.
అవును అవును
దేశంలో ఈవీఎంల గురించిన చర్చ, వీవీప్యాట్లు ప్రవేశపెట్టాలని సుప్రీంకోర్టుకు వెళ్ళింది కదా, ఎన్నికలకు ముందే వెళ్ళింది.
అవును
కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఆ అంశాన్ని టేకప్ చేశారు కాబట్టి దీని మీద మళ్ళీ ఇటువైపు వచ్చింది. ఇదే మీరు ఐదేళ్ల వెనక్కి వెళ్తే అవి కూడా ఉన్నాయి, నా ఫోన్లో సిద్ధంగా ఉన్నాయి.
అవును
మీరు సిద్ధంగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు అంటుంటారు కాబట్టి ఐదేళ్ల కిందట ఆ వేమూరి హరిప్రసాద్ ఇంకొకరు ఇవన్నీ డెమాన్స్ట్రేషన్స్ ఇచ్చినప్పుడు ఆయన మీద కేసు కూడా పెట్టారు, ఈవీఎం తీసుకెళ్ళి ఇంకోటి చేశారని. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిచిన ఆయనేమో అక్కడ ఒకటి ఓటు కనుక సైకిల్కి వేస్తే అది ఫ్యాన్కి లాగా ఎలా కనపడుతుంది, ఇలా ఊరికే మాట్లాడితే ఉపయోగం లేదు, ఇలా మాట్లాడాడు. ఇప్పుడు ఆ ఆ ట్వీట్స్ వైరల్ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు, అప్పుడు ఇలా అన్నారని.
అవును
ఇప్పుడు నేను నాలాంటి వాళ్ళకి వచ్చే సమస్య ఏంటంటే ఎప్పటికయ్యేది ప్రస్తుతం అది కాదు, ఎప్పుడైనా కానీ సత్యం ఏ ఒకటి ఉంటుంది, వాస్తవం ఒకటి ఉంటుంది, దాని మీద ఒక చర్చ ఉంటుంది.
అవును
మీరు అంతగా అడిగారు కాబట్టి నేను మీకు నిన్న చూపించిన జీవీఎల్ పుస్తకానికి రాసిన ముందు మాటలో నుంచి ఇది చంద్రబాబు నాయుడు గారు రాసిన ముందు మాట. అప్పుడు ఇంకొక మాట కూడా చెప్తున్నా, ఇది రాసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టలేదు.
ఓకే ఓకే
రెండు వేల పదిలోనే ఇది, I think రెండు వేల పది ఇంకా పార్టీ కూడా. The standard defence put forward by the Election Commission of India is that the E V Ms are manufactured and supplied by the leading public sector undertakings and they were introduced after a series of field trials and expert checks. However, however, this is the words of Chandrababu Naidu in two thousand ten. However, the facts do not support the confidence expressed by the Election Commission.
Okay
Facts do not, అంటే అప్పటికి ఇంకా రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు పరిస్థితి చెప్తున్నాను నేను. కాబట్టి ఈ సమస్య ఇప్పటిది కాదు, ఆ సమస్య ఉంది అని.
okay
The experts highlight several lacuna which give rise doubts to doubts about the integrity of the E V Ms.
okay.
This is the introduction by Nara Chandrababu Naidu February ఒకటి టూ థౌజండ్ టెన్. నేను ఆ ఎల్కే అద్వానీది కూడా చెప్తున్నాను. అద్వానీ అంటే ఇప్పుడు పాపం పెద్ద ఆయన రెస్ట్ తీసుకుంటుండొచ్చు, బట్ ఎన్డీఏ అప్పుడు. I personally regard it significant that Germany, technologically one of the most advanced countries of the world, has become so wary of E V Ms as to ban their them their use altogether. Many states in U S A have mandated that E V Ms can be used only if they have a paper backup.
Okay.
ఇది చాలా కీలకమైన అంశం అండి, paper backup. So manufacturers of electronic voting machines of in U S A have developed a technology referred to as V V PAT. కాబట్టి మనం కూడా అలాంటివి తీసుకొని రావాలి అని. Today thirty two out of fifty states in U S A have passed laws making those V V PAT voting machines compulsory. So this is a debate as old as fifteen years.
హ్మ్. Okay.
Join none other than Chandrababu Naidu garu, L K Advani and of course G V L ఇప్పుడు who is their friend. కాబట్టి ఇప్పుడు కాకపోతే జగన్మోహన్ రెడ్డి, నేను మీతో ఒక మాట అన్నాను నేను, సుప్రీంకోర్టులో ఇండియా వేదిక దీన్ని సవాల్ చేసినప్పుడు అందులో జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ భాగస్వాములు కాదు.
అవును. హ్మ్.
ఎన్నిక అయిన తర్వాత వచ్చింది. ఇప్పుడు వీళ్ళు ముంబై కేసు కూడా ఆ రవీంద్ర దత్తాత్రేయ జై అనే అతను నలభై ఎనిమిది ఓట్లతో గెలిచాడు.
హ్మ్. అది నిన్న కూడా మనం ప్రస్తావించాం.
నిన్న కూడా మనం అదే చర్చించాం.
హ్మ్.
ఇప్పుడు దాన్ని మీరు ప్రకటించకండి, అతనితో ఓత్ ప్రమాణ స్వీకారం చేయించకండి, దాన్ని మళ్ళీ చెక్ చేయండి అని శివసేన అధికార I mean Uddhav Thackeray Shiv Sena కోరుతుంది.
హ్మ్.
సో ఈ చర్చ ఉంది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అడిగితే అది చెల్లుతుందా? ముందు కనీసంగా అయినా మీరు మాట్లాడారా, లేదా గతసారి ఏం మాట్లాడారా?
అవును.
అందుకని నేను చెప్పేది రాజకీయ పార్టీలకు, ఓడిన వాళ్లకు గెలిచిన వాళ్ళకు కూడా దీర్ఘకాల అంశాలు దీర్ఘకాల దృష్టితో మాట్లాడండి.
హ్మ్.
తక్షణ లాభం నష్టం అనే దాన్ని బట్టి మాట్లాడితే ఇలాంటి సమస్యలే ఉంటాయి.
ఓకే.
నేను మీకు వరుసగా మూడు ఉదాహరణలు.
అదే ఎలన్ మస్క్ లాగా జగన్ ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి టీడీపీ వాళ్ళు మాట్లాడే పరిస్థితి.
యా ఇప్పుడు ఎలన్ మస్క్ అది పెట్టుండకపోతే ఆయన ఎందుకు పెట్టాడు? ఆయన అమెరికా కోసం పెట్టాడు, ఆంధ్రప్రదేశ్ కోసం పెట్టాడా? ఎలన్ మస్క్ కూడా ఎందుకు పెట్టాడు? రాబర్ట్ ఎఫ్ కెనడీ పెట్టాడు కాబట్టి పెట్టాడు.
అవును.
కెనడీ అడిగింది కూడా ఏంటి, every vote should be counted అండి. ఇది ఇది లెక్క.
హ్మ్.
మరి మన దేశంలో ఆ వైర్లో వచ్చిన అను అనుపమ్ ఆమె పంకజ్ త్రివేది సంథింగ్ ఆమె పేరు, ఆమె పెట్టిన ప్రకారం పదహారు వేల ఓట్లు ఎక్కువ ఒక చోట వస్తున్నాయి, మూడు వేల ఓట్లు తక్కువ చోట వస్తున్నాయి. దీనికి అకౌంటబిలిటీ ఉండాలి కదా.
అవును.
అంటే ఓట్స్ అయితే అసలు లెక్క పెట్టక్కర్లేదు, ఎందుకంటే తేడా గనక గెలుపును ప్రభావితం చేసేంత ఉండకపోతే లెక్క పెట్టక్కర్లేదు అంటున్నారు. మరి వర్మ ఓట్లు లెక్క పెట్టకపోవచ్చు, అప్పుడు అది న్యాయం కాదు కదా.
అవును.
ప్రతి ఓటుతో కలవగాలి కాబట్టి తప్పకుండా సమస్యలు ఉన్నాయి.
అంటే సుమారు నూట నలభై కోట్ల జనాభా ఉన్న దేశంలో వీవీప్యాట్స్ తోటి వర్కౌట్ అవుతుందండి? ఎలక్షన్ చేయగలరా?
ఇప్పుడు చేస్తున్నారు కదా, ఇప్పుడు చాలా దేశాల్లో చేస్తూ ఇప్పుడు అట్లా అయితే భారతదేశంలో ఎన్నికల వ్యవస్థ ఒక వండరు.
హ్మ్. అవును. అదే
ఎనభై కోట్లు తొంభై కోట్ల మంది ఓట్లు వేయడం ఏంటి అసలు ఇది?
ఓట్లు వేయడం. హ్మ్.
అందుకని భారతదేశం అనేది భారతదేశ ఇండియా కానీ చైనా కానీ ప్రపంచంలో మనుగడ సాగిస్తూ ముందుకు పోతున్నాయి కదా. ఇవన్నీ చేయగలిగిన భారతదేశం ఇది చేయలేదని కాదు, అవసరం లేదు అని ఏవేవో రకరకాల వాదనలు తప్ప తప్పకుండా సుప్రీంకోర్టులో అడిగిందే వీవీప్యాట్లు పెట్టాలి అని.
హ్మ్.
ఈవీఎంలు తీసేసి బ్యాలెట్కి వెళ్ళాలి అంటే దాంట్లో చాలా సమస్యలు ఉన్నాయి.
అవును.
ఆ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అడుగుతున్నట్టుగా బ్యాలెట్ పేపర్స్ అంటే అప్పుడు బ్యాలెట్ పెట్టెలు తీసుకుపోయి నీళ్ళల్లో పడేయటము, వాటి మీద పెట్రోల్ పోసి తగలబెట్టడం ఇట్లాంటివి చాలా జరిగాయి.
హ్మ్. హ్మ్.
నిజానికి అప్పుడు రాయలసీమ జిల్లాల్లో కూడా ఎక్కువగా ఈ ఫ్యాక్షనిస్టులు ఇటువంటివి చేయడం ఎక్కువగా జరుగుతుండేవి. అలాగే పశ్చిమ బెంగాల్లో వైసీపీ వాళ్ళ పత్రికలో అదే రాశారు, బెంగాల్లో పంతొమ్మిది వందల డెబ్భై రెండులో సిపిఎం ఎన్నికలను బహిష్కరించిందని. బహిష్కరించింది కారణం ఏమంటే సైన్యం దిగింది, ఇందిరాగాంధీ గారు సైన్యాన్ని దించి ఎన్నికలు రిగ్గింగ్ చేశారని. దానికి దీనికి కొంచెం తేడా ఉంది. But okay, Jaganmohan Reddy party Y C P తప్పకుండా దాని మీద కోర్టులో వాళ్ళు కూడా కేసు వేయచ్చు, అప్పుడు కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఇంప్లీట్ కావచ్చు, ఇవన్నీ కూడా చేయొచ్చు.
అవును.
అంతేగాని వెంటనే ఈ ఎన్నికల ఫలితం ఏదో దానివల్ల వచ్చింది కాబట్టి ఇది చెల్లదంటే అది అది ఆ వాదన నిలబడుతుంది.
ఓకే.
ఇంకా బుద్ధా వెంకన్న అంటారా, మనం ఎప్పుడు మనకు రెగ్యులర్గా
ఆయన ఏంటంటే డైరెక్ట్గా పులివెందుల్లోట జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేసి బ్యాలెట్ పేపర్ విధానంలో మళ్ళీ ఎన్నికలకు వెళ్దామా అని సవాళ్ళు విసురుతున్నారు.
ఇవే కొన్నిసార్లు, అంటే బుద్ధా వెంకన్న మంచి మిత్రుడే, ఇలాంటి వాటి వల్లే కొన్ని ఇవి వస్తుంటాయి అనేక సార్లు. ఇప్పుడు కేసీఆర్ ఇవి ఎదుటి వాళ్లకు మనమే అస్త్రాలు ఇచ్చే ఒక పద్ధతులు. కేసీఆర్ తెలంగాణ ఉద్యమం అలా ఉంది, రాజశేఖర రెడ్డికి ఆయనకు మధ్యలో నడుస్తూ ఉంది. అలాంటప్పుడు ఆయన ఎంఎస్ఆర్ సత్య ఎం సత్యనారాయణరావు ఆయన ఊరుకోలేక కరీంనగర్లో దమ్ముంటే పోటీ చేసి గెలువు అన్నాడు.
ఎం సత్యనారాయణ
కేసీఆర్ వెంటనే నేను రాజీనామా చేస్తాను రా అని అక్కడ మొదలుపెట్టి అక్కడి నుంచి నడిచి ఆయన మళ్ళీ కేసీఆర్ మళ్ళీ పుంజుకోవడానికి కరీంనగర్ ఉప ఎన్నికే మళ్ళీ కారణమైంది.
ఆ ఒక్క మాట
ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఎన్నికయ్యి ఇంకా ఓత్ టేకింగ్ కూడా చేయలేదు, అప్పుడే సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఎందుకు మరి? జగన్ తీసుకుంటాడో లేదో కూడా నాకు తెలియదు ఇప్పుడు, ఎందుకంటే పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇంత గడ్డుగా ఉన్న ఉన్న మెజార్టీ బాగా తగ్గిన పరిస్థితుల్లో
అంటే మొన్న మెజారిటీ కూడా ఇప్పుడు వీవీప్యాట్ల మీద ఉంటే రాదని. ఆహా, ఈయన శపథం చేయడం ఏంటంటే పే పేపర్ బ్యాలెట్ పేపర్ విధానంతో వెళ్తే మొన్న వచ్చింది కూడా నీకు రాదు, మళ్ళీ వెళ్దామా అని సవాల్ విసురుతున్నాడు.
ఏదో కాలక్షేపానికి ఇవన్నీ బాగానే ఉంటాయి, మనం చర్చించడానికి, మన వీక్షకులు ఆలకించడానికి తప్ప ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు దేశంలో వీళ్ళ కోసం బ్యాలెట్ పేపర్లో ఎన్నిక జరపడానికి సిద్ధం కావాలి, దానికి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి. ఇవన్నీ వెంకన్న గారు అవన్నీ తీసుకుంటే అప్పుడు మనం డిస్కస్ చేయొచ్చు. కానీ అది ఒక ఊరికే పొలిటికల్ సవాల్ అనుకోండి అది.
అంటే సోమిరెడ్డి గారు కూడా జగన్ ఇంకా షాక్లో నుంచి తేరుకోలేదు అంటున్నాడు, ఏవేవో మాట్లాడుతున్నారని.
ఇప్పుడు ఇవన్నీ అంతకుముందు మనం మాట్లాడినవే అని నేను చెప్పేది. షాకే ఉండొచ్చు డెఫినెట్గా, అధికారం పోయి మొత్తం నూట నలభై స్థానాలు why not one seventy five అని ఆయనకు.